బాలకాండము ఐదవ సర్గము. శ్రీరామాయణ కథ ప్రారంభము. పూర్వం ఈ భూవలయము ఏకఛత్రాధిపత్యముగా నేలిన మనువు మొదలగు రాజశ్రేష్ఠులెందు జన్మించిరో, అరవది వేల మంది పుత్రులచే సాగరము ద్రవ్వించిన సగర చక్రవర్తి ఏ వంశమున ప్రఖ్యాతి వహించెనో అట్టి ఇక్ష్వాకు వంశమున పుట్టిన రాముని చరిత్రను వాల్మీకి మహర్షి రామాయణమను పేర రచించెను. అది పాపములను హరించినది, బ్రహ్మచే ప్రబోధింపబడినది, నారదమునిచే వినిపించబడినది. ధర్మ కామార్థప్రదమైన దీనిని మొదటి నుండి అసూయలేక శ్రద్ధతో వినదగునని వాల్మీకి చెప్పనారంభించిన దానిని కుశలవులు గానము చేయనారంభించిరి. అయోధ్యాపుర వర్ణనము. సంతుష్టులగు ప్రజలతోనూ ధనధాన్య సంపదలతోనూ నిండియుండి కోసలమని ప్రసిద్ధిగాంచిన విశాలమగు దేశము సరయూ నది తీరమున కిరుప్రక్కల వ్యాపించియున్నది. ఆ కోసల దేశమున మనుజులకధిపతి అయిన మనువుచే నిర్మితమై లోకప్రసిద్ధి అయిన అయోధ్యయను పట్టణము గలదు. ఆ పట్టణము పన్నెండు యోజనముల పొడవు, మూడు యోజనముల వెడల్పు కలిగి నగరరాజమున దగియుండును. ఇరువంకల మంచి పుష్పములను వెదజల్లు తరువులు కలిగి తీర్చిదిద్దబడిన రాజమార్గములతో నొప్పుచుండెను. గొప్ప తలుపులు గల ద్వారములు, సుగంధయుక్తములునగు తోరణములు గలదై లోపల చక్కగా నేర్పరపబడిన అంగడి వీధులతో సర్వవిధములగు యంత్రాయుధములతో ఆ పురమలరుచుండెను. సకల కళాకోవిధులతో, వందిమాగదులతో, శ్రీమంతులతో, ధీమంతులతో, నర్తకీగణముతో కళకళలాడుచుండెను. మిక్కిలి ఎత్తైన రాజభవనములను, వానిపై నెగురుచున్న జెండాలను, వందల కొలది మందిని నొకేమారు చంపగల పెద్ద ఫిరంగులను కలిగి ఉండెను. పెద్ద పెద్ద నర్తనశాలతో, పూదోటలతో, తీయ మామిడి తోపులతో నొప్పుచు చుట్టూనున్న ప్రాకారమే అందమైన మొలునూలుగా కలిగి విశాలమైన లోతైన ఎగడ్త కలిగి శత్రువులకు ప్రవేశింపరానిదై ఆ నగరము ప్రకాశించుచుండెను. ఏనుగులు, గుర్రములు, ఒంటెలు, ఆవులు అత్యధికముగా కలిగి ఉండెను. వివిధ దేశాగతులకు సామంతులతో, వ్యాపారులతో కిక్కిరిసి ఉండెను. అందలి రాజభవనములు మిగుల శ్రద్ధతో పొదగబడిన వివిధ రత్నములు గలవి. లీలోద్యానములు క్రీడాపర్వతములతో నొప్పుచుండెను. ఇట్లు సంపూర్ణముగా దేవేంద్రుని అమరావతిని బోలియున్న ఆ నగరమున నలుదిక్కుల రాజవీధులు కలిగి సుందర యువతి జనులచే కలకలలాడుచు నవరత్న ఖచితములైన విమానముల నడి రాజభవనములు వెలుగొందుచుండా నది యొక్క జూతపు పలకవలే నొప్పును. ఆ పురమందలి జలము చెరుకుపాల వలె తీయనిది, పవిత్రమైనది, ముత్యముల వలె స్వచ్ఛమైనది, తేలిక అయినది. బేరులు, మద్దెలలు, వీణలు, వేణువులు మొదలగు వాద్యముల ధ్వనులు, సుందరీమణుల కాలియందుల సవ్వడులు కలిగి అందలి భవనములు తపస్సిద్ధులు సంపాదించుకున్న విమానవరములో ఎనునట్లుండెను.
అయోధ్యాపుర వైశిష్ట్యము. తల్లిదండ్రులు, భార్యాపుత్రులు, మనుమలు, బంధువులు ఇంటి నిండుగా లేని ఇల్లొక్కటైనా మచ్చుకైనను గానరాదు. చదువురాని వారుగాని, దుష్టుడు గాని, దొంగగాని, నాస్తికుడు గాని ఆ పురమున వెదికనను కానరాడు. అందలి బ్రాహ్మణులు వేద వేదాంగముల నెరిగినవారు, శమదమాదులు గలవారు, క్షత్రియులు సత్యపరాక్రములు, వణిజులు ధార్మికులు, ధనసంపన్నులు, నాలుగో జాతి వారు శ్రద్ధాసమేతులు. ఇట్టి ఆ మహానగరమును అజపుత్రుడగు దశరథ మహారాజు పరిపాలించుచుండెను. బాలకాండము ఐదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.